హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మా పాప తడిసిపోయి సడన్గా స్టార్ట్ చేసినందుకు. నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు vlog ఏంటంటే ఏమున్నదండి, అంత రొటీనే. బీరకాయ శనగపప్పు కూర వండలేదు, ఇంకా వండుతాను. తోటకూర అయిపోయాను, అన్నం అయిపోయింది. ఇంకా మా ఈరోజు సెలవే కానీ వీళ్ళు మీటింగ్ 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 అని చంపుతున్నారండి బాబు. పాపం అతను అక్కడికి వెళ్ళారు మీటింగ్ అనేసి. పాప ఏమో ఇప్పుడు ఇందాక స్నానం గట్ట చేసి హౌస్ ఓనర్ పిలిస్తే మేడ మీదకి వెళ్ళేసి వచ్చింది. ఇంకా ఈరోజు టాపిక్ కొంచెం సాడ్ అనండి. ఎందుకు అని అంటే ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు భయపడాల్సిన విషయం అండి. నాకు నిజంగా చెప్తున్నాను, పాపకి అసలు స్కూల్కి కూడా పంపించడానికి నాకు భయం వేస్తుంది. అసలు అంత భయపడుతున్నాను నేను. ఎందుకు అని అంటే నేను నిన్న నైట్ ఒక వీడియో చూశానండి, ఇందులో ఫేస్బుక్లోని. చెప్పమ్మా, ఇదిగో వచ్చింది. నిన్న నైట్ నేను అంటే రెండు స్టోరీస్ చూశానండి. ఆ రెండు చూసి నాకు అసలు మైండ్ ఎంత పాడైపోతుంది అంటే, నేనే కాదు ప్రతి ఒక్క తల్లిదండ్రి, ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రి భయపడతారు ఈ విషయంగా. అదేంటంటే ఉండండి ఒక్క నిమిషం, సౌండ్ తగ్గిస్తాను. భయపడతారు ఎందుకు అని అంటే, అది నేను ఒక స్టోరీ చూశానండి. స్టోరీ కాదు అంటే నిజంగా జరిగింది. అది ఏ ఊరు ఏది నేను చూడలేదు. అది చూడగానే నాకు భయం వేసింది, అందుకనేసి నేను మరి చూడలేదు అదంతాను. ఒక థర్డ్ క్లాస్ చదువుతున్న అమ్మాయిని ముగ్గురు పిల్లలు, అంటే సిక్స్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు రేప్ చేసి చంపేశారండి. ఎంత ఘోరంగా ఉందంటే సమాజం. అయితే ఆ పిల్లలకి, ఆ మగపిల్లలు ఒక తల్లి తండ్రి అయినా తప్పు ఉండాలి, వాళ్ళదైనా తప్పు ఉండాలి. లేకపోతే ఇప్పుడులోని పిల్లలకి అంటే ఫోన్లు గట్టా ఇచ్చేస్తూ ఉంటారు, అందులోనైనా తెలియాలి. ఎందుకంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అవన్నీ, నువ్వు చెప్పండి. అదొకటి నాకు అది చూసి నేను అందుకని ఈరోజు చిన్న వీడియోనే పెడదాము, అంటే ఎక్కువ లెంతీగా కాకుండా అనేసి నేను ఈరోజు ఏ వీడియో పెట్టలేదు. ఇప్పుడే స్నానం గట్ట చేసి వచ్చాను. మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషను అది ఇద్దాము, ఏమో చాలామందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలిసి ఉంటుంది కదా. సో అందుకనేసే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రి చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు ఎక్కడికి పంపించొద్దు ఆడపిల్లలకి. ఒకవేళ పంపించలేదు, వెళ్ళాలి కంపల్సరీ ట్యూషన్స్కి గట్టా వెళ్ళాలి, తప్పదు కదా. వెళ్ళాలి అంటే మాత్రం తల్లి కానీ తండ్రి కానీ, అది కూడా ఎవ్వరు కూడా మామయ్యలు కానీ ఇలా ఎవరిని కూడా ఇచ్చి పంపించొద్దండి. ఎవరి మైండ్ ఎలా ఉంటుందో అసలు ఏం తెలీదు. ఒక థర్డ్ క్లాస్ చదువుతున్న అమ్మాయిని, బా ఎంత ఘోరంగా ఉందంటే అది. థర్డ్ క్లాస్ చదువుతుందండి ఆ పాప.
ఆ పాపలో చాలామంది చెప్తారు చూడండి పెద్దోళ్ళు, అంటే ఆడవాళ్ళు కూడా చెప్పారు, నేను చూశాను, ఆ అమ్మాయి డ్రెస్సింగ్ సెన్స్ బాగాలేకపోతే ఎవరైనా రేప్ చేస్తారు అనేసి. సరే ఒప్పుకుంటాను, డ్రెస్సింగ్ సెన్స్ బాగాలేదు రేప్ చేస్తారని. థర్డ్ క్లాస్ అమ్మాయి అండి, చిన్న పాప. మళ్ళీ రేప్ చేసిన వాళ్ళు కూడాను చిన్న చిన్న పిల్లలే. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అలాంటి బుద్ధి, అలాంటి ఐడియాలు? ఏ తప్పు లేకపోతే తల్లిదండ్రి కానీ తప్పు లేకపోయినా, లేకపోతే ఫోన్ తప్పు లేదంటే ఫోన్లు గట్టా యూజ్ చేయడం ఇప్పుడు ప్రతి ఒక్కరు యూజ్ చేస్తారు, కానీ దానికి ఒక లిమిటేషన్ ఉంటుంది. కానీ ఇది విని ఇంకొకటి విన్నాను, అదైతే మరీ ఘోరం. అది 6 months, years కూడా కాదు, 6 months బేబీని ఒక ముసలోడు అంటే ఉల్లిపాయలు గట్ట అమ్ముతూ ఉంటాడంట. వాడు కూడా అంటే ఏదో బ్యాడ్గా చేయడానికి చేసాడంట. మొత్తం ఆ పిల్లగంతా మొత్తం బ్లీడింగ్ బ్లీడింగ్ అయిపోతే ఆవిడ మళ్ళీ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళారు. నిజంగా అసలు ఎంత భయం వేస్తుందంటే ఎక్కడికి పంపించడానికి నేను ఫస్ట్లోనే నేను చాలా భయపడుతూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ భయం వేస్తుంది అనమాట. 6 months బేబీకి అలా చేశారు అంటే ఈ రోజుల్లోని ఏ ఆడపిల్లకు కూడా అంటే ప్రొటెక్షన్ లేదు. ఎవరైనా పోలీసులైనా వచ్చి ఏం చేస్తారు అంతా జరిగిపోయిన తర్వాత. దీనికి అసలు చాలా ఇది జాగ్రత్తలు తీసుకోవాలండి. ఆ పాపది చూసినప్పుడు నాకైతే అసలు నిజంగా ఎంత ఏడ్చానో ఏడ్చాను. చిన్న పాప, నాకు ఆ ఫేస్బుక్ చూడడానికి భయం వేస్తుంది. అదే ఎక్కువ వస్తుంది, ఆ స్టోరీయే చూపిస్తున్నారు ఎక్కువ. 3 సంవత్సరాలు ఎంత ఎంత ఉందండి చిన్న పాప అసలు. 3 సంవత్సరాలు, సారీ, థర్డ్ క్లాస్ చదువుతుంది. 3 సంవత్సరాలు కాదు, థర్డ్ క్లాస్ చదువుతుంది. అంత చిన్న పాపని చేసిన వాళ్ళు పెద్దవాళ్ళు అంతా ఇవన్నీ తెలిసిన వాళ్ళ అంటే అది లేదు. చేసింది కూడాను వాళ్ళు చిన్న చిన్న పిల్లలే చేసి మళ్ళీ ఏమో వాళ్ళ పెద్దనాన్న చూడండి ఇది ఎంత ఘోరం. చేసి ఇవన్నీ చేసిన తర్వాత రేప్ చేయడం ఏంటి అసలు, వాళ్ళ వయసు ఏంటి అర్థం కావట్లేదా? రేప్ చేసి ఆ పాప ఏమో ఆ పాప ఇలా ఇలా చేశారని ఆ పిల్లలు ఉన్నారు కదా మగ పిల్లలు, వాళ్ళ పెద్దనాన్నకి వెళ్ళి చెప్తే అతను చెప్పాడంట, నడుంకి రాయి కట్టేసి చెరువులో దాసిమని. అలాగే చేశారు, చెరువులో దాస్తారు, ఆ పాపని చంపేశారు. ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రే కాదు, మగపిల్ల ఉన్న తల్లిదండ్రులకు కూడా.
अरे वाह, इस टब के ऊपर तो बहुत चलो अब मैं इस टब को।
ఎందుకంటే
दरी पर रखकर इसके अंदर पानी की मिट्टी भर देते हैं।
వాళ్ళ తల్లిదండ్రి ఎలా పెంచారు వాళ్ళని, వాళ్ళేమో ఇంత ఘోరంగా తయారయ్యారంటే వాళ్ళు ఎలా పెంచితే ఇలా తయారయ్యి ఉంటారు వీళ్ళు.
बतख और मछलियां भी अब वीडियो को लाइक और
ఎవరైనా ఇలాంటివన్నీ ఆ చిన్న పిల్లలండి, జస్ట్ క్రికెట్ ఇవన్నీ ఆడుతున్న పిల్లలకి మైండ్లో ఇవన్నీ వచ్చిందంటే వాళ్ళు ఒక సంస్కారం వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చింది ఎలా ఉందో తెలుస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఆ పిల్లలు ఏడు చూడకపోతే లేకపోతే ఏడు తెలియకపోతే రేప్ చేసిన వరకు వెళ్తారు చెప్పండి. అంత ఘోరంగా ఉందంటే అది మీకు చెప్పాలి ఈ విషయం. ఎందుకంటే చాలామంది చూస్తారు, చాలామంది చూడరు ఫేస్బుక్లోని ఇవన్నిట్లో ఇలా జరిగింది అనే విషయం. అందుకని మీ దగ్గర చెప్పాలి. నిన్న నైట్ నుంచి నాకు అసలు తల్లి నిన్న నైట్ నుంచి నాకు అసలు అంటే ఎలా మీకు చెప్పాలి, మీకు చెప్పాలి అనే ఒక దీంట్లో ఉండాలన్నమాట. ఇదేదో చాలామంది అంటే కామెంట్ చేస్తూ ఉంటారు, దీనికోసం ఏదో వ్యూస్ రావడానికో లేకపోతే నాకు వ్యూస్ అవసరం లేదు, ఏటి అవసరం లేదు తెలిసిందా. ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్త పడతారు అని ఒకే ఒక్కటి. ఎందుకంటే నాకు కూడా ఆడపిల్ల ఉంది, నాకు కూడా తెలుసు. అందుకనేసే ఇది మీకు నేను చెప్తున్నాను. మళ్ళీ ఏడ్చుకొని ఇదంతా నేను మీకు ఒక సీన్ క్రియేట్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి మీ ఆడపిల్లలకి బయట వదలకండి. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా అవనివ్వండి, ఫోన్లు ఇవ్వద్దు ఎక్కువగా. ఇవ్వచ్చు కానీ దానికి ఒక ఆప్షన్ ఉంటుందండి. మీకు ఇది కూడా చెప్పడం మర్చిపోయాను. చిన్నపిల్లలకి కనుక ఫోన్ ఇస్తే దాంట్లో ఒక ఆప్షన్ ఉంటుంది. అది కానీ మనం ఆన్ చేసి ఉంచితే చిన్నపిల్లలు చూసిన ఫోను అది ఓన్లీ చిన్నపిల్లల వరకే వస్తుంది, పెద్దవాళ్ళది ఏమీ రాదు. అంటే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు సోషల్ మీడియా అంటే చాలా చండాలం అన్నీ ఇప్పుడు యూట్యూబ్లోని ఫేస్బుక్లో అన్నిట్లో వస్తున్నాయి. ఇవన్నీను మీకు రాకుండా ఉండాలంటే యూట్యూబ్లోనే ఒక ఆప్షన్ ఇచ్చాడండి. అది ఆన్ చేసి అది ఆన్ చేసి ఉంచండి. దాంట్లోనే అప్పుడు మీకు ఏ పిల్లలు చూసినా కూడా వాళ్ళ బొమ్మలు అంటే పిల్లలకి సంబంధించి అవే వస్తాయి తప్ప ఇంకా వేరే విధంగా ఏమీ రావు. అందుకనేసి నేను మా పాపకు ఫోన్ ఇస్తున్నాను అనేసి అంటే దానికి ఆప్షన్ ఆఫ్ చేసే ఇస్తాను. ఇప్పుడు వాళ్ళకి తెలియదండి, అంటే వాళ్ళు స్క్రోల్ చేస్తూ ఉంటే వస్తుంది, వాళ్ళు ఏమో తెలియదు, వాళ్ళు చూస్తారు. పిల్లలు చిన్నోళ్ళ పెద్దోళ్ళ మీరు అనుకోవచ్చు, అంత చిన్న పిల్లలకి వాళ్ళకి ఎలాగంటున్నారు. ఇప్పుడు చేసింది కూడా ఆ చిన్న పిల్లలేనండి. 6th class అంటే వాళ్ళకి ఎంత ఉంటుంది ఉంటే ఒక 14 or 13 years ఉంటుంది. వాళ్ళు అలా చేశారు అని అంటే ఇవన్నీ ఇలాంటివి చూడబట్టే కదా వాళ్ళు చేసి ఉంటారు. సో అందుకు నేను ఈ వీడియో అంటే అందరి కోసం చేస్తున్నాను, మెయిన్లీ ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రుల కోసం మాత్రం చేస్తున్నాను. ఇది చూసి మీ పిల్లలు జాగ్రత్త అండి. మీరు అసలు ఎక్కడికి ఒక్కరిని వదలకండి, మీరు తోడుగా వెళ్ళండి. ట్యూషన్కి వెళ్ళినా, కోవిల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో వెళ్ళినా కూడా మీరు ప్లీజ్ జాగ్రత్తలు తీసుకోండి. అంతే. ఈరోజు మాత్రం ఈ చిన్న వీడియో దీనికోసం పెడుతున్నాను.
చేయండి చేయకపోండి నేను అడగట్లేదు, లైక్ చేయండి అదంతా. నాకు వ్యూస్ లైక్స్ ఇవన్నీ అవసరం లేదు. కానీ ఈ వీడియో ఏమో ఒక తల్లిదండ్రులకు తెలియాలని మాత్రం చేస్తున్నాను. ప్లీజ్ చూసి జాగ్రత్త పడండి అంతే. ఒకసారి ఏదైనా అయిందంటే మళ్ళీ మళ్ళీ మనం కోలుకోలేము. ఎంత ఇదైనా కూడాను ఒక్కసారి మనం అయ్యో ఈ టైంలో నేను ఎల్లుంటే బాగుండే, నేను చేసుంటే బాగుండే అనే కన్నా మనం ముందుగుంటా జాగ్రత్త పడడం చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మరీ మరీ చెప్తున్నాను, ఆడపిల్లల్ని ఒక్కరికి ఎక్కడ వదలొద్దు.